అందరికీ నమస్తే అండి. మెడికల్ కాలేజీల పీపీపీ వ్యతిరేకంగా, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మెడికల్ కాలేజీలను కేటాయించడానికి వ్యతిరేకంగా వైసీపీ కోటి సంతకాల ఉద్యమాన్ని చేపట్టింది. అయితే వైసీపీ వాళ్ళు ఏం చెప్తారంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు అదే ఫోబియా, అదే మైండ్లో ఉన్నారు కాబట్టి. మెడికల్ కాలేజీలు ప్రభుత్వ కంట్రోల్లో ఉంటాయి, కానీ నిర్వహణ మాత్రం, నియంత్రణ ఏమో ప్రభుత్వానిది, నిర్వహణ ఏమో ప్రైవేట్ది. ఇది పీపీపీకి సింపుల్గా చెప్పుకోవాలంటే. అలా మెడికల్ కాలేజీలను అప్పగించడానికి రెడీ చేశారు. మొన్న కూడా ఈ కొత్త మెడికల్ కాలేజీ 5 మెడికల్ కాలేజీల్లో పీజీ సీట్ల విషయంలో ప్రభుత్వ కేటగిరీ కింద ఫీజుని 30,000 నిర్ణయించారు. ఎన్ఆర్ఐ కోటా కిందేమో 29 లక్షలు అండ్ బి కేటగిరీ కిందేమో 9 లక్షలు నిర్ణయించారు. సో అంటే ప్రభుత్వ పరంగా ఫీజులు చాలా తక్కువగానే నిర్ణయించారు. కానీ ఓన్లీ ఎన్ఆర్ఐ కోటా కింద 29 లక్షలు, అదే భారీ ఫీజు, అదే ఎక్కువ ఫీజు అనేటట్టు వైసీపీ మీడియాలో హైలైట్ చేశారు. సరే, ఇక్కడ ఈ మెడికల్ కాలేజీలు పీపీపీకి వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమం ఆల్మోస్ట్ క్లైమాక్స్ చేరుకుంది. ఈ నెల 17వ తేదీన గవర్నర్ గారికి ఆ సంతకాల ప్రతులు అందజేస్తారంట. ఈలోగా నియోజకవర్గాల వారీగా నియోజకవర్గ స్థాయి నాయకులందరూ కూడా, లేదా జిల్లా స్థాయి నాయకులందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ముందు ఆ కోటి సంతకాల పుస్తకాలన్నీ కూడా తీసుకొచ్చి ఒక డబ్బాలో బాక్సుల్లో వేస్తారు. అవన్నీ కూడా గవర్నర్ గారికి ఇస్తారంట. ఇది వైసీపీ చేపట్టిన కార్యక్రమం. సరే, ఇది సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా? కోటి సంతకాలు ఒకప్పుడు నిజానికి కోటి సంతకాలు అంటే మంచి ఉద్యమం, పెద్ద ఉద్యమం. ఒక నిర్ణయానికి, ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా కోటి మంది సంతకాలు చేయడం అంటే మామూలు విషయం కాదు కదా. సో అందుకే కోటి సంతకాల ఉద్యమం అనేది విపరీతమైన ఆదరణ ఉండేది. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో కోటి సంతకాల ఉద్యమానికి అంత ఊపు లేదు, అంత సీరియస్నెస్ లేదు. మంచిదే, కానీ సీరియస్నెస్ లేదు. పైగా ఇప్పుడు కోటి సంతకాలు చేయడానికి ఎవరూ ఇష్టపడరు. ఏమో ఏం సంతకం చేస్తే ఏమైపోద్ది అనే భయంలో జనం ఉన్నారు. అర్థమైందా? ఈ రోజుల్లో ఎవరు అంత స్వేచ్ఛగా వెళ్ళి సంతకాలు చేయరు ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా. కానీ వైసీపీ వాళ్ళు కోటి సంతకాలు అయిపోయినాయి, సక్సెస్ అయింది, కోటి కంటే ఎక్కువ మందే సంతకాలు చేశారని చెప్పి నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియా ముందు చెప్పారు. కోటి కోటి సంతకాలు టార్గెట్ పెట్టుకున్నాం, అంతకన్నా ఎక్కువగానే భారీగానే సంతకాలు చేశారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంతమంది జనాలు ఉన్నారన్నట్టు చెప్పారు. అసలు ఈ కోటి సంతకాలు అయ్యాయో లేదో కూడా డౌటే. చాలా నియోజకవర్గాల్లో ఈవెన్ వైసీపీకి కంచుకోటలు లాంటి కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం అండ్ పల్నాడు జిల్లా లాంటి కొన్ని నియోజకవర్గాల్లో కూడా కేవలం అక్కడ స్థానికంగా మండలాల వారీగా నాయకులకు, గ్రామాల వారీగా నాయకులకు టార్గెట్లు పెట్టి మరీ చేయించారు. ఒక గ్రామంలో ఒక కార్యకర్త ఇంటికి ఒక 3 పుస్తకాలు, 2 పుస్తకాలు పంపించి దానిలో సంతకాలు చేయించండి, మీ ఊర్లో కనీసం ఒక 100 సంతకాలు రావాలి, మీ ఊరు నుంచి ఒక 150 సంతకాలు రావాలి అని చెప్పి టార్గెట్లు విధించి మరీ చేయించారు. సో అలా వాళ్ళు ఊర్లోకి వెళ్ళి సంతకాలు చేయమంటే ఎవరు చేస్తారు?
వాళ్ళే ఏదో ఎడమ చేత్తోనో కుడి చేత్తోనో సంతకాలు చేస్తారనమాట. వాళ్ళకు తోచిన పేరుతో సంతకం చేయమండి. ఏమండి, నేను ఒక్కడిని కూర్చొని రోజులో సంతకాలు పెట్టమంటే 1000 సంతకాలు పెట్టేస్తా, 1000 రకాలుగా, అంతే కదా. సో ఈ సంతకం ఎవరిదైనా ఎవరు చెక్ చేస్తారు? రేపు పొద్దున్న గవర్నర్ గారి దగ్గర కోటి సంతకాలు తీసుకెళ్తే ఆయన ఏమైనా చెక్ చేస్తాడా? లేదా మీడియా ముందు కోటి సంతకాలు చూపెడితే వాళ్ళు ఏమైనా చెక్ చేస్తారా? ఇది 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 రైటింగ్ ఒకేలా ఉందని చెయ్యరు కదా. అసలు కోటి చేయించారు. సో ఇక్కడ జరిగింది ఏంటంటే కోటి సంతకాలు అనేది ఫెయిల్యూర్ ప్రోగ్రాం. మేబీ 1 లక్ష మంది చేత ఒక్కొక్కరు 100 సంతకాల చేత పెట్టించుంటారు అంతే. అది అలాగే జరిగి ఉంటుంది. ఎందుకంటే ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలే కొంతమంది ఈవెన్ ఓపెన్ అప్ అవుతున్నారు. ఈ సంతకాలు పెద్దగా ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు, భయపడుతున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా సంతకం పెడితే ఏమైపోద్దని గ్రామాల్లో భయపడుతున్నారు, అందుకని మేమే పెట్టేసి ఇచ్చేస్తున్నాము అని చెప్తున్నారు అనమాట. సో ఈవెన్ హైదరాబాద్లో కూడా ఈ కార్యక్రమం పెట్టారు. హైదరాబాద్లో కూడా 2-3 సెంటర్స్లో కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఫ్లెక్సీలు పెట్టి కేంద్రం పెట్టారు. అక్కడ కూడా పెద్దగా ఖాళీగానే ఉన్నారు తప్ప ఇంట్రెస్ట్ చూపించలేదు. అలా వైసీపీ వాళ్ళు చేపట్టిన కోటి, నేను ఇక్కడ వైసీపీ అనే కాదు, ఈ రోజుల్లో ఎవరు ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమం చేపట్టినా సక్సెస్ అవ్వదు. జనం స్వేచ్ఛగా వచ్చి సంతకం చేసే పరిస్థితి లేదు. సో దీన్ని వైసీపీ వాళ్ళు ఎలా మేనేజ్ చేశారంటే వాళ్ళ కార్యకర్తలకు టార్గెట్లు ఇచ్చి, వాళ్ళ నాయకులకు టార్గెట్లు ఇచ్చి, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా చేయించి దాన్ని తీసుకొస్తున్నారు. దాన్ని గవర్నర్ గారికి ఇస్తున్నారు. అయితే నేను ఎటొచ్చి నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వ నిర్ణయం తప్ప రైటా అనేది ప్రజలు వాళ్ళ వరకు బాధితులుగానో లేదా లబ్ధిదారులుగానో ఉంటేనే ఆలోచిస్తారు. నేరుగా దాని ప్రభావం తెలుసుకున్న వాళ్ళు ఆలోచిస్తారు. ఇప్పుడు మెడికల్ కాలేజీలు పూర్తిగా ప్రైవేటీకరించేసి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి నిర్వహణ నియంత్రణ అంతా మీదేరా, ఆ భూములన్నీ మీవేరా, మీకు నచ్చినట్టు చేసుకోండి అంటే ప్రభుత్వానికి తప్పు. ఇక్కడ వీళ్ళు నిర్వహణ మీది, నియంత్రణ మాది, మేము చెప్పినట్టు మీరు చేయాలి, దాని నుంచి మీరు లాభం పొందండి, దాంతో మీరు బిజినెస్ చేయొద్దు అనేటట్టు చెప్పుకొచ్చారనమాట. సో దీన్ని ఇంప్లిమెంట్ చేసిన తర్వాత దశల వారీగా దాని రిజల్ట్స్ కనిపించిన తర్వాత అప్పుడు మనం దాని మీద రివ్యూ చేయాలి. అవసరమైతే ఎనీ టైం ప్రభుత్వం క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. Thank you.